పదవ తరగతిలో 560 పైన మార్కులు పొందడం ఎలా? ప్రతి విద్యార్థి కూడా ఫస్ట్ మొదటగా ఆ విద్యార్థి ఏనా, బీనా, సీనా వాడిని వాడు గుర్తించగలగాలి. ఏ అంటే బాగా చదివేవాళ్ళు, బి అంటే యావరేజ్గా చదివేవాళ్ళు, సి అంటే ఇక వాళ్ళు చాలా డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు అనమాట. ఆ విధంగా గుర్తించుకోవాలి. ఏ కానీ, బి కానీ, సి కానీ మనం ఫస్ట్ ప్రతి విద్యార్థి కూడా పక్కా ప్రణాళికతో వెళ్తే ఈ 88 రోజులు, ఇంకా ఎగ్జామ్కి ఈ రోజు నుంచి 88 రోజులు టైం ఉంది. సో 88 రోజులు కూడా ఈ విధమైన ప్రణాళికతో కనుక వెళ్తే ఖచ్చితంగా వాడు ఆ 560 పైన మార్కులు సాధించగలడు. బి కానీ ఏ కానీ విద్యార్థి. సి విద్యార్థి కూడా చెప్పిన దానికంటే ఎక్కువ కష్టపడితే ఆ విద్యార్థి కూడా 560 మార్కులు పొందడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఉదయం 4:30 గంటలకు ఇక్కడ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. అంటే నువ్వు 15 నిమిషాల ముందే నిద్ర మేల్కోవాలి. సో ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే 5 నిమిషాల్లో ఫేస్ వాష్ ఆ విధంగా అవన్నీ చేసుకొని 5 నిమిషాలు, మొదటి 5 నిమిషాలు ధ్యానం చేయాలి. తర్వాత 5 నిమిషాలు వ్యాయామం ఖచ్చితంగా చేయాలి. లైక్ స్కిప్పింగ్ అన్న ఒక స్వెట్ అనేది రావాలి నిద్ర మబ్బు పోవడానికి. ఈ రెండు పనులు చేసిన తర్వాతనే 4:30 గంటలకు నీకు ఈజీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది మొదటగా స్టార్ట్ చేయాలి. 5:15కు అది క్లోజ్ చేయాలి. ఎంతవరకు చదవగలిగితే అంతవరకు నువ్వు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత 5:15 నుంచి 6, 6 నుంచి 6:45, 6:45 లేదా 7 వరకే నువ్వు చదివి 7కు క్లోజ్ చేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి. తర్వాత ఈవినింగ్ కూడా నీకు ఈజీ సబ్జెక్ట్ ఏది ఉందో అదే స్టార్ట్ చేయాలి. ఇక్కడ ప్రతి విద్యార్థి కూడా ఒకటి గమనించండి, తిన్న తర్వాత మాత్రమే గణితం పెట్టినాం. కొంచెం మ్యాథ్స్ చేసింది కాబట్టి తినగానే నిద్ర వస్తుంది కాబట్టి ఇక్కడ మ్యాథ్స్ పెట్టడం జరిగింది. మ్యాథ్స్ కానీ ఇంకే రెండు సబ్జెక్టులు ఏదైతే హార్డ్ ఉంటాయో అవి హాలిడేస్లో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత ఈ ప్రణాళిక లేకుండా నేను కేవలం సోమవారం తెలుగు చదువుతా, మంగళవారం హిందీ చదువుతా అంటే ఇది సక్సెస్ కాలేము ఏ విద్యార్థి కూడా. సో ఇది గుర్తుంచుకోండి. గత 15 సంవత్సరాలుగా పిల్లలకు ఈ విధంగా టైం టేబుల్ ఇచ్చి చదివిస్తున్నాము మా పాఠశాలలో. ఖచ్చితంగా విన్నటువంటి విద్యార్థులు మాత్రం 100% వాళ్ళు సక్సెస్ రేట్ సాధించారు. 550, 540 పైన మార్కులు సాధించడం జరిగింది. 2009లో అయితే 574 స్టేట్ సెకండ్ ర్యాంకు సాధించినటువంటి విద్యార్థి కూడా ఉండడం జరిగింది. సో ప్రణాళిక ఖచ్చితంగా ఇంపార్టెంట్. తర్వాత పట్టుదల ఉండాలి. ఆ కసి పట్టుదల అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు స్టార్ట్ చేసినామంటే 88 చివరి ఎండ్ ఆఫ్ the exam వరకు మన లోపల ఆ కసి అనేది ఉండాలి. తర్వాత నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎస్, నేను సాధించగలను సార్ 560 అనేటటువంటి ఆత్మవిశ్వాసం ఉంటే మాత్రమే ఈ యొక్క 560 పైన మనం మార్కులు సాధించగలుగుతాం. అలాగే ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తున్నాం, RRR formula అంటే ఏంటి సార్? 4:30 నుంచి 5:15 వరకు ఒక సబ్జెక్ట్ చదువుతున్నాం.
రేపు ఉదయం మళ్ళీ అదే సబ్జెక్ట్ చదివేటప్పుడు నిన్న చదివినటువంటి టాపిక్ని 5 నిమిషాలు రివిజన్ చేసుకొని మళ్ళీ కొత్త క్వశ్చన్ ఆన్సర్స్ కానీ కొత్త టాపిక్లోకి వెళ్ళాలి. సేమ్ అన్ని సబ్జెక్టులకు అది మనం ఒకసారి రివిజన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏదన్నా ప్రతిరోజు ఒక సబ్జెక్ట్లో ఒక 5 నిమిషాలన్నా రాయగలగాలి. చూడకుండా మనం ఒక పద్యమా, తెలుగులోకి వస్తే పద్యమా భావమా ఏదో ఒకటి మనం రాయగలగాలి. తర్వాత రీడింగ్, రివిజన్, రైటింగ్, ఈ RRR formula ఖచ్చితంగా ప్రతిరోజు ఇంపాక్ట్ కావాలి. తర్వాత ఇది కేవలం మార్చి 4 వరకే మీకు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మార్చి 4 నుంచి ఓవరాల్ సబ్జెక్ట్ టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు పరీక్షకు 15 రోజుల ముందు మాత్రం 4, 5 వెనక నుంచి చదవాలి. 4, 5 సోషల్, 6, 7, 8 3 రోజుల్లో మొత్తం కంప్లీట్ సైన్స్ సబ్జెక్ట్ చదువుకోవాలి. తర్వాత 9, 10 2 రోజులు పూర్తిగా గణితాన్ని కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత 11, 12, 13లో ఇంగ్లీష్, హిందీ కంప్లీట్ చేసుకొని 14, 15 లేదా 13 సాయంత్రం నుంచి 14, 15 కంప్లీట్ తెలుగు చదువుకొని మన ఫస్ట్ ఎగ్జామ్కు బాగా రెడీ అయ్యి వెళ్తే ఆ ఫస్ట్ ఎగ్జామ్ కనుక బ్రహ్మాండంగా రాయగలిగితే అన్ని సబ్జెక్టుల పైన ఆ ఇంపాక్ట్ అనేది ఉండి మనం 100% సక్సెస్ సాధించగలుగుతాము. అలాగే ఎగ్జామ్లో కూడా ఖచ్చితంగా మనము పెన్సిలు, తర్వాత స్కేలు అవి ఖచ్చితంగా మార్జిన్ యూజ్ చేయాలి. పారాగ్రాఫ్ అనేది మెయింటైన్ చేయాలి ప్రతి సబ్జెక్ట్లో కూడా. ఏదో కింది నుంచి మీదికి 15 లైన్ రాయడం కాదు, అక్షర దోషాలు లేకుండా పారాగ్రాఫ్ ఫార్ములా ఖచ్చితంగా అన్వయిస్తూ రాసిన విద్యార్థికి అక్కడ మార్కులు వేయడం జరుగుతుంది. ప్రతి పదార్థం రాయడం కూడా నీట్గా రాయాలి. ఎలాంటి కొట్టివేతలు కానీ అక్షర దోషాలు కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మార్కులు పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇలా ఈ ప్రణాళికతో, మీ ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో కనుక చదివితే 560 మార్కులు అనేది ఖచ్చితంగా పొందగలడు ఏ విద్యార్థి అయినా. ఈ సంవత్సరం కనుక మీకు ఇది సక్సెస్ఫుల్ అయితే వచ్చే 6-7 సంవత్సరాలు కూడా మీరు లైఫ్లో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ ఏ కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయినా సరే ఈ 3 ఫార్ములాస్తో మనం వెళ్ళాలి. ఈ RRR formula ఉండాలి ఖచ్చితంగా. అలా ఉంటే మనం ఎలాంటి కాంపిటీషన్ ఎగ్జామ్ అయినా ఖచ్చితంగా 100% మనం రిజల్ట్ సాధించగలుగుతాం. Okay, thank you.